మేము త్రయంబకేశ్వర్కి రీచ్ అయ్యామండి. Trayambkeshwar టెంపుల్ చూడండి ఎంత బాగుందో. మనకి పన్నెండు జ్యోతిర్లింగాలు కదండి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగం ఇక్కడ ఉందండి త్రయంబకేశ్వర్లో. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. చెప్పాను కదండి షిరిడి నుండి త్రయంబకేశ్వర్కి బయలుదేరామని. ఇక్కడైతే మేము టికెట్ తీసుకుంటున్నామండి. తొందరగా దర్శనం అయిపోతుంది కదా టికెట్స్ తీసుకుంటే అని. ఇక్కడ టికెట్స్కి మన తంబును ఐరిష్ తీసుకుంటున్నారండి. ఈ టికెట్కి మన ఫోటో కూడా తీసుకుంటున్నారండి. మన ఫోటోతో ఉన్న టికెట్ ఇస్తున్నారండి ఇక్కడ. ఇంకా మేమైతే టికెట్ తీసుకొని దర్శనానికి స్టార్ట్ అయ్యామండి. దర్శనానికి స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడైతే ఇలాగ బొట్లు పెట్టే వాళ్ళు ఉంటారు కదండి ప్రతి దేవస్థానంలో. ఇంకా మా అందరికైతే బొట్లు అంటే చాలా ఇష్టం అండి. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాగ బొట్లు పెట్టించుకుంటూనే ఉంటాము. పిల్లలకైతే మరీ ఇష్టం అండి ఇలా బొట్లు పెట్టడం అంటే, బొట్లు పెట్టించుకోవడం అంటే. ఇక్కడైతే మేము అందరము బొట్లు పెట్టించుకున్నాము. మా బుడ్డోడు చూడండి ఎలా నవ్వుతున్నాడో బొట్టు పెడితే. తర్వాత ఇంకా ఇక్కడ దారిలో పువ్వులు అవి తీసుకున్నామండి. ఇంకా పువ్వులు తీసుకొని అయితే అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నామండి టెంపుల్కి. ఇంకా దారిలో అయితే చాలా స్టాల్స్ అవి ఉంటాయి. మీకు అక్కడ దూరం నుంచి కనిపిస్తుంది కదండి గోపురము, అదే అండి టెంపుల్. ఇదే అండి టెంపుల్కి అయితే వచ్చేసాం మనము. ఇంకా మేమైతే డైరెక్ట్గా వెళ్ళిపోయామండి, టికెట్ తీసుకున్నాం కాబట్టి. ఇదండి టెంపుల్ లోపల. మేము వెళ్ళినప్పుడు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఆపేశారండి. దేవుడికి అలంకరణ చేస్తున్నారు స్వామివారికి. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని బయటికి వచ్చేసామండి. మాకైతే దర్శనం అయితే చాలా చక్కగా జరిగిందండి. ఈ టెంపుల్ బ్రహ్మగిరి కొండల్లో ఉంటుందండి. ఈ ఆలయంలోని లింగాన్ని త్రిదేవుడు అంటారండి. బ్రహ్మ, విష్ణు, శివుడు మూడు రూపాలలో కలిగి ఉంటుందండి ఇక్కడ శివలింగము. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇక్కడ ఈ జ్యోతిర్లింగం అయితే మూడు ముఖాలతో ఉంటుందండి.
మిగతా జ్యోతిర్లింగాలన్నీ ఆ శివుడే ప్రధానంగా కొలువై ఉంటాడండి. ఇక్కడ మాత్రం బ్రహ్మ, విష్ణు, శివుడు మూడు ముఖాలతో ఉంటాడండి శివయ్య అయితే. ఇక్కడైతే ఇదే స్పెషాలిటీ అండి. ఈ గుడి గోపురం అయితే చాలా బాగుందండి. ఇంకా మేమైతే ఇక్కడ దేవుడి అభిషేకం నీళ్ళు బయటకు వస్తాయి కదండి, అవన్నీ తీసుకొచ్చి మా హస్బెండ్ అయితే అందరికీ చల్లుతున్నారండి. ఇక్కడ నుంచి బయటకు వస్తున్నాయి చూడండి స్వామివారికి అభిషేకం చేసిన నీళ్ళు. ఇక్కడైతే ఇంకా బయట ఈ శివలింగం ఉంది కదండి, అందరము తలా నుంచి అయితే దండం పెట్టుకుంటున్నామండి. తర్వాత ఇక్కడ ఈ పక్కన ఉంది చూసారా అండి, అది ఇలాగ మూడు ముఖాల కవలికలాగా ఉందండి. అక్కడైతే అందరూ ఇలాగ చేతులు పెడుతున్నారు. ఫస్ట్ మాకు తెలియదు, ఇంకా వాళ్ళు పెడుతుంటే చూసి మేమందరం కూడా పెట్టామండి. మేము వెళ్ళేసరికి అయితే టెన్ థర్టీ అలా అయినట్టుందండి టైం అయితే, ఇంకా టెన్ అయిపోయింది. ఫుల్ ఎండ అండి. మంచి సమ్మర్లో అయితే టూర్ వేసాం మేము. ఎక్కడికి వెళ్ళినా ఎటు చూసినా అయితే ఇంకా సూర్యుడు అయితే ప్రతాపం చూపిస్తున్నాడండి. ఇదండి మొత్తము టెంపుల్ వ్యూ, చాలా బాగుంది కదండి. రష్ అయితే పెద్దగా ఏం లేరండి, మామూలుగా ఉన్నారు. మేమైతే ఇంకా దర్శనం చేసుకుని రిటర్న్ అయితే అయిపోయామండి. మేము త్రయంబకేశ్వర్లో దర్శనం చేసుకొని నాసిక్ బయలుదేరామండి. trayambkeshwar నుండి నాసిక్ థర్టీ కిలోమీటర్స్ ఉంటుందండి డిస్టెన్స్. మేమందరం అయితే దర్శనం చాలా చక్కగా జరిగిందని అందరం అయితే హ్యాపీగా ఉన్నామండి. మాకైతే అక్కడ లోపల పంతులు గారు అయితే మా హస్బెండ్కి ప్రసాదమును కొబ్బరికాయ ఇచ్చారండి. పొట్టు తీయని కొబ్బరికాయ ఇంటికి తీసుకెళ్ళి ఆ కొబ్బరికాయని కొట్టి స్వీట్ చేసుకొని తినమన్నారండి. ప్రసాదం కూడా ఇచ్చారు, లోపలిది గర్భాలయంలో ఉంది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. పంతులు గారు అయితే మా హస్బెండ్ పైన వాటర్ కూడా చల్లారండి, తీర్థం కూడా పెట్టారు. మాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకైతే అక్కడ మేము కొన్ని పిక్స్ అవి అయితే దిగామండి. టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది టెంపుల్. ఇంకా తర్వాత వీడియోలో అయితే మేము నాసిక్ వెళ్ళాం కదండి, నాసిక్ది అప్లోడ్ చేస్తామండి వీడియో.
ఓకే అండి మరి. బాయ్.